Praise the Lord. దేవుని వాగ్దానం, ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలని పేరు పెట్టుదురు. చూడండి, అప్పుడు యూదులు తమను శత్రువుల నుండి కాపాడే, తమ కోరిందల్లా తీర్చే మెస్సయ్యగా దేవుడు దిగి రావాలని కోరుకున్నారు. కానీ దేవుడు ఇమ్మానుయేలుగా ఈ లోకంనకు దిగొచ్చాడు కదా. ఇమ్మానుయేలు అంటే దేవుడు మనకు తోడని అర్థం. యేసు ప్రభువు మన అవసరాలను తీర్చి వెళ్ళిపోయేవాడు కాదు. మన కష్టాలలో, నష్టంలో, దుఃఖంలో, సంతోషంలో, వ్యాధులలో, బాధలు, అన్ని పరిస్థితుల్లో మనకు తోడుగా ఉండే దేవుడు. కాబట్టి నిన్ను కన్న తల్లిదండ్రులు, నిన్ను కట్టుకున్నవాడు, కడుపున పుట్టిన బిడ్డలు ఎవ్వరు కూడా నిత్యము నీకు తోడుగా ఉండరు. కానీ యేసుక్రీస్తు నిన్ను నిత్యత్వంలోనికి నడిపే వరకు నీకు ఖచ్చితంగా తోడుగా ఉంటాడు. కాబట్టి నీకు తోడుగా ఉండడానికి పరమ నుండి పశుశాలలోకి జన్మించిన ప్రభువును నీ హృదయంలోనికి చేర్చుకో, నీకు సమాధానం కలుగుతుంది. ఆమేన్.